కార్తీక మాసం వచ్చిందంటే కార్తీక దీపాలు పెడుతూ ఉంటారు. ఉదయం తులసికి, సాయంత్రం తులసి దగ్గరే పెడతారు, కానీ అది కృత్తికా నక్షత్రాలకి సంబంధించి. ఉదయం కూడా కృత్తికా నక్షత్రాలు ఉండగానే తులసి దగ్గర దీపం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకని అంటే కార్తీక మాసంలో ఎలాగూ తెల్లవారుజామున స్నానం చేస్తారు. అది ఎప్పుడో సూర్యోదయానికన్నా ఒక జాము ముందుగా చేయాలి కార్తీక స్నానాలని చెప్తారు. అలా స్నానం చేసిన తర్వాత తులసి దగ్గర పెట్టిన దీపం మాత్రమే విష్ణువుకు చెందుతుంది. సూర్యోదయం తర్వాత పెట్టేటటువంటి దీపం శివుడికి పెట్టిన దీపం అవుతుంది తప్ప విష్ణువుకు పెట్టినటువంటి దీపం కాదు. ప్రతి నెల కూడా విష్ణువుకి ఒక్కొక్క నామం ఉంది. 12 నెలల్లో 12 నామాలతో ఆయనకి 12 సంఖ్య విష్ణువుకి చాలా ప్రధానమైంది. ఎందుకంటే ద్వాదశ అక్షరి మంత్రం ఉంది. ఆయన వైభవం తెలియజెప్పేటటువంటి భాగవతంలో 12 స్కంధాలు ఉన్నాయి. ఈ 12 సంఖ్యకి విష్ణుతత్వానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అలాగే ఈ 12 నామాలు ఉన్నాయి విష్ణువుకి. ఈ 12 నామాలు ఒక్కొక్క నెలలో విష్ణువుని ఒక్కొక్క నామంతో అర్చిస్తారు. కార్తీక మాసంలో ఉన్నటువంటి విష్ణువు నామం దామోదరుడు. కార్తీక దామోదరుడు అనేటటువంటి పేరుతో ఆయన్ని పిలుచుకుంటారు. తులసిలో కార్తీక దామోదరుడు నిలిచి ఉంటాడు. అందుకే ప్రతి తులసి కోటలోనూ తులసి మొక్కతో పాటు ఒక రాయి పెట్టుంటుంది. ఏమిటి రాయి అంటే సాక్షాత్తు విష్ణువే, దామోదరుడే. ఈయన రాయి అయిపోవడానికి, తులసి కోటలో ఉండడానికి ఒక కారణం ఉంది. అది తులసి చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి విష్ణువుకి, దామోదరుడికి మనం దీపం పెట్టాము అంటే అది ఎప్పటిలోపల ఉండాలి? సూర్యోదయానికన్నా ముందు ఉండాలి. ఎంత ముందు ఉండాలంటే మనం లేచి చక్కగా శుభ్రం చేసుకుని తులసి దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేసి పూజ చేసి ఆ పైన దీపం పెట్టి పూజ అంటే చేస్తాం కదా. తులసికి చేసేటటువంటి పూజ కాండశాఖలో చెప్పబడిన షోడశోపచార పూజ ఉంది. చేతనైనటువంటి వారు శ్రీ సూక్తంతో షోడశోపచారాలు, తులసికి సంబంధించినటువంటి ఉపచారాలకు సంబంధించిన శ్లోకాలు ఉన్నాయి, వాటితో కలిపి పూజ చేయవచ్చు. అంతా చేయలేనటువంటి వారు షోడశోపచారాలు తలుచుకుని చేయవచ్చు. ఇంత పూజ అయ్యి తులసి దగ్గర దీపం పెట్టడం పూర్తయి నివేదన హారతి అయిపోయిన తర్వాత మంత్రపుష్పం కూడా అయిన తర్వాత అప్పుడు తూర్పున ఉన్న కృత్తికా నక్షత్రాలకి నమస్కారం చేయాలి. ఈ కృత్తికా నక్షత్రాలు ప్రధానం కార్తీక మాసానికి.
కనుక కృత్తికా నక్షత్రాలు 6 ఉంటాయి. గొరకొయ్యలు అంటారు మన వాళ్ళు. అవి తూర్పు దిక్కున అస్తమించటానికి సిద్ధంగా ఉంటాయి. వాటి వైపు చూసి నమస్కరించాలి అంటే ఎంత ముందుగా తులసి దగ్గర కార్తీక మాసంలో మనం దీపం పెట్టాలో ఎవరి వేగాన్ని బట్టి వాళ్ళు నిశ్చయం చేసుకోవాలి. అంటే చకచకా పనిచేసేవాళ్ళు, చకచకా అన్నీ సర్దుకునేవాళ్ళు దాన్ని బట్టి, లేదు నెమ్మదిగా చేసేవాళ్ళు దాన్ని బట్టి సమయాన్ని సర్దుకుని దీపం పెట్టి పూజంతా పూర్తయి మంత్రపుష్పం చెప్పిన తర్వాత కృతికా నక్షత్రాలకి నమస్కారం చెయ్యాలి అంటే సూర్యుడు ఇంకా ఉదయించే జాడలు లేకముందు పూజంతా పూర్తవ్వాలి. ఇది తులసికి సంబంధించినటువంటి పూజా విధానంగా చెప్తారు. అదేవిధంగా సాయంత్రం కూడా తులసి దగ్గర దీపం పెట్టే పద్ధతి ఉంది. ఇది సాధారణంగా చాలామంది సనాతన ధర్మం తెలిసినటువంటి వారు ఉదయం సాయంకాలం కూడా తులసి దగ్గర దీపం పెడుతూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఫలానా సమయంలో పెట్టాలి అన్న నియమం చాలా తక్కువ మంది పాటిస్తారు. కార్తీక మాసంలో మాత్రం ఇంత త్వరగా పెట్టాలి. అదేవిధంగా సాయంకాలం పెట్టేటటువంటి దీపం ఇంకా సూర్యుడి కిరణాలు ఉంటూ ఉండగానే పెట్టాలి. అంటే సూర్యుడు పూర్తిగా అస్తమించక ముందు పెట్టాలి. దివాంతే నిహితం తేజం సవిత్రేణ హుతాసనః అని చెప్పబడింది. అంటే రోజు పూర్తయ్యే లోపల సూర్యుడు తాను అస్తమిస్తున్నాడు గనక అయ్యో నేను లేకపోతే లోకంలో అందరికీ వెలుగు ఎలా ఉంటుంది అని బాధపడి తన తేజస్సుని అగ్నిలో ప్రవేశపెట్టాట. అంటే దీపంలో సూర్యుని యొక్క తేజస్సు ఉంటుంది కనుక ఎప్పుడు దీపం పెట్టాలి? సూర్యుడు అస్తమించక ముందు పెట్టాలి కార్తీక మాసంలో. ఎప్పుడైనా అదే సమయం అనుకోండి, కార్తీక మాసంలో మరీ త్వరగా సూర్యాస్తమయం అవుతుంది కనుక ఉభయ సంధ్యలలోనూ తులసి దగ్గర దీపం పెట్టడం అన్నది, తులసిని అర్చించటం అన్నది సంప్రదాయమే అయినా కార్తీక మాసంలో సంధ్యా సమయానికన్నా ముందే ఉదయ సమయంలో తులసీదేవిని అర్చించి పూజించి నివేదన చేసి ఆ తల్లికి పసుపు కుంకుమలు మొదలైనవన్నీ సమర్పించుకుని దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. ఇది పద్ధతి. స్వస్తి.